హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఎలాస్టిక్ వేసి పఫ్ స్లీవ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించేస్తాను. ఇలా ఫ్యాబ్రిక్ తీసుకొని రెండు మడతలు వేసుకోవాలి. దీనికి నేను లైనింగ్ ఏం వేయట్లేదండి, ట్రాన్స్పరెంట్గానే కావాలన్నారు కస్టమరు, కాబట్టి నేను లైనింగ్ ఏం వేయట్లేదు. నైన్ ఇంచెస్ పొడవు వచ్చేసి, హ్యాండ్ వెడల్పు వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉందండి. ఇప్పుడు పైనుంచి రెండున్నర ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. అడ్డంగా రెండున్నర ఇంచులు, నిలువుగా రెండున్నర ఇంచులు తీసుకోవాలి. అక్కడి నుంచి మూడు ఇంచులు కిందికి డౌన్ చేయాలి. అక్కడి నుంచి ఆర్మ్ హోల్ పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులండి. ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి హ్యాండ్ లూజ్ వరకు. ఇప్పుడు హ్యాండ్ షేప్ డ్రా చేద్దాము. ఇప్పుడు పైన ఎందుకు బాక్స్ గీసానంటే పఫ్ స్లీవ్ కోసం అండి. పఫ్ కోసం మనకి పైన వదులుకోవాలి కాబట్టి పైన రెండున్నర ఇంచులు మార్క్ చేశాను. దానిలో గుండా ఇలా రౌండ్గా తీసుకొని ఇక్కడికి వచ్చేలకి ఇలా క్రాస్గా డౌన్ చేసుకోవాలి. హ్యాండ్లోకి కలిపేసుకోవాలి. ఇక్కడ బాక్స్ ఉంది కదండి, బాక్స్ కార్నర్ దగ్గర ఒక మార్క్ చేశాను. ఎందుకంటే అక్కడ మనం కుచ్చు పైనుంచి అక్కడ వరకు పెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఎక్స్ట్రా కూడా మార్క్ చేసేస్తున్నాను, కట్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసాం కదా క్రాస్గా, అది కట్ చేసుకోవాలి. చిన్న కట్ పెట్టుకుంటే ఏంటంటే మనకు అక్కడ దాకా కుచ్చు వేయాలని గుర్తుంటుంది. ఓపెన్ చేసిన తర్వాత చూడండి హ్యాండ్ అయితే ఇలా ఉంది. అంచు కుట్టుతున్నాను, జస్ట్ అలా మడుచుకుని అంచు వరకు కుట్టుకుందాం. ఫస్ట్ టైం వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కొంతైనా నచ్చితే మీ పక్కన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలా వేసుకున్న తర్వాత దీనికల్లా సన్నగా వేసుకోండి, చిన్న పట్టీలాగా కుట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి ఈ పొడవు అనేది మీ ఇష్టం అండి. మీ బ్లౌజ్కి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు, రెండు ఇంచుల దాకైనా పెట్టుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచు, ఒకటి పావు ఇంచు వరకు పెట్టుకున్నాను. ఒకటి పావు పెట్టుకున్నానండి, హాఫ్ పెట్టలేదులే. ఒకటి పావుకి ఇలా మార్జిన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత సేమ్ అదే ఫ్యాబ్రిక్ టూ ఇంచెస్ వెడల్పు, హ్యాండ్ ఎంత లూజ్ ఉందో అంత పొడవు తీసుకోండి. ఇలా ఒక సైడ్ మడిచి హ్యాండ్ మనం మార్జిన్ చేసుకున్నాం కదా, దాని మీద పెట్టి ఒక కుట్టు వేయాలి. ఒక సైడు మడిచి కుట్టండి, ఒక హాఫ్ ఇంచు లోపలికి వెళ్ళే విధంగా చూసుకోండి.
ఇటు సైడ్ కూడా ఉన్నదాన్ని ఒక హాఫ్ ఇంచ్ వదులుకుని మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ రావాలండి మనకి ఖాళీ ప్రే ఖాళీ ప్లేస్ లాగా. ఇటు సైడ్ కూడా చివరన ఒక స్టిచ్ వేయండి. ఎందుకంటే ఆ ఖాళీ ప్లేస్లో మనము ఎలాస్టిక్ ఎక్కిస్తామండి. పిన్నీస్ పట్టే ప్లేస్ వదులుకొని మిగతాదంతా కుట్టు వేసుకోవచ్చు. అది మీ చాయిస్, ఎంత పట్టీ వేస్తాము అనేది. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా నేను సన్న ఎలాస్టిక్ తీసుకున్నానండి. ఇది చిన్న సైజ్ పాపకే ఈ హ్యాండ్ వచ్చేసి, అందువల్ల నేను సన్న ఎలాస్టికే తీసుకున్నాను. చూడండి, ఇది హ్యాండ్ సైజ్ వచ్చేసి ఏ ఏడుంది కదా, అంటే డబల్ ఫోల్డింగ్ మీద మొత్తం పద్నాలుగు ఇంచులు వచ్చింది కాబట్టి ఏడుకి నేను తీసుకున్నాను. అంటే వచ్చిన హ్యాండ్ మీద హాఫ్ చేసి తీసుకోవాలి. ఓకే, అప్పుడు ఎలాస్టిక్ సాగుతుంది కాబట్టి సరిపోతుంది. ఎవరికైనా అంతేనండి. ఇలా తీసుకొని పిన్నీస్ పెట్టేసుకుని ఎక్కించుకోవాలి. అర్థమైంది కదా? వచ్చిన హ్యాండ్ మీద హ్యాండ్ పది ఉంటే ఐదు ఎలాస్టిక్ తీసుకోవాలి, హ్యాండ్ పన్నెండు ఉంటే ఆరు ఎలాస్టిక్ తీసుకోవాలి. ఓకే, వచ్చిన హ్యాండ్ మీద సగము అయితే ఎలాస్టిక్ తీసుకోండి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఈ చివరికి వచ్చిన తర్వాత ఎలాస్టిక్ ఊడిపోకుండా జస్ట్ అలా కుట్టు వేసేయండి ఫ్యాబ్రిక్ మీద. ఎలాస్టిక్ ఫ్యాబ్రిక్ రెండు కలిసేలాగా. ఓకే, రెండో సైడ్ కూడా అంతేనండి. ఇలా లాక్కు లాగేసుకొని కుచ్చు అంతా దగ్గరికి అటు సైడ్ కూడా ఒక కుట్టు అయితే వేయండి. ఎలాస్టిక్ లోపలికి వెళ్ళిపోకుండా జాగ్రత్తగా కుట్టు వేయండి. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత మన హ్యాండ్ అయితే ఇలా వస్తుందండి, దగ్గరగా వచ్చేస్తుంది. చూడటానికి హ్యాండ్ వేసుకున్న తర్వాత పఫీగా బాగుంటుంది. ఇలా పైన అయితే చిన్న చిన్నగా త్రీ ప్లీట్స్ వస్తాయండి, అటు మూడు ఇటు మూడు వస్తాయి. అవి అయితే పెట్టేసుకోండి. అయితే ఈ హ్యాండ్ వచ్చేసి మీకు ఇలా కుట్టేసిన తర్వాత చూపిస్తే ఏమంతగా లుక్ ఉండదండి, వేసుకున్న తర్వాత చూస్తే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను మీకు అర్థమవటం కోసం అని చెప్పి నేను కింద అంటే హ్యాండ్ లూజ్ దగ్గర ఒక కుట్టు వేసి చూపించాను. వేసినాక చూద్దురు కానీ ఎలా ఉందో చూడండి. ఇట్లా చూస్తుంటే మనకు మోడల్ ఏం తెలియట్లేదు, కానీ వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. హ్యాండ్ ఎంత బాగుంటుందో ఇదిగో చూడండి. ఇలా హ్యాండ్కి అయితే వేసుకొని చూపించాను, లాస్ట్లో కుట్టు వేసి చాలా బాగుంటుందండి. హ్యాండ్ వచ్చేసి ప్లీట్స్ పెట్టినట్టుగానే, కానీ మనం ప్లీట్స్ పెట్టలేదు కదా. పైన అయితే బుట్ట చేతులు కొంచెం లేచినట్టుగా సూపర్గా ఉంటుందండి హ్యాండ్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.